People are so sad because they don't have good relationship with others, and some people they are grieved because their relationship was broken.
చాలామంది ఈ ఇతరులతో తమ యొక్క సంబంధం అనేది అది ఆ, కొంత పాడవడాన్ని బట్టి కావచ్చు, వారు ఎంతో దుఃఖంతో నిం నింపబడి ఉంటారు.
Many people are filled with grief.
చాలామంది దుఃఖంతో నింపబడిన వారుగా ఉన్నారు.
Their hearts are not happy.
వారి హృదయాలు సంతోషంతో లేవు.
Jesus came into this world to give you happiness.
యేసుక్రీస్తు యేసుక్రీస్తు మీకు సంతోషం ఇవ్వడానికే ఈ లోకంలోనికి వచ్చారు.
Many people, they lose money
చాలామంది ధనమును కోల్పోతూ ఉంటారు.
and they become sad
వారు ఆ తర్వాత వారు దుఃఖంతో నిం నింపబడతారు
because of their loss.
వారి ఆ యొక్క నష్టాన్ని బట్టి
So they are so sad.
వారు ఎంతో బాధతో ఉంటారు.
Whatever may be your loss,
నీ యొక్క నష్టము ఏదైనప్పటికీ కూడా,
whatever may be the damage,
ఆ నష్టము లేదా ప్రభావం ఏ రీతిగా ఉన్నా కూడా యేసు యొద్దకు రండి, ఆయనతో కూర్చోండి.
come to Jesus. Sit with Him. He is not only your father,
ఆయన నీ తండ్రి మాత్రమే కాదు,
He is more than your father.
ఒక తండ్రి కంటే కూడా ఎంతో ఎక్కువైన వ్యక్తి.
What we read in Psalm twenty-seven
మనము కీర్తనలు ఇరవై ఏడులో ఏం చదువుతున్నాము?
and tenth verse.
పదవ వచనము, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును.
He, because He is a permanent God, He is eternal God, eternal Father.
ఆయన నిత్యుడగు తండ్రి, శాశ్వతమైన వాడు కాబట్టి
So, though your father leave you or mother leave you,
నీ తల్లి లేదా నీ తండ్రి నిన్ను విడిచిపెట్టినా కూడా
He will not leave you at all,
ఆయన నిన్నేమాత్రము విడిచిపెట్టడు.
because He is an eternal Father, everlasting Father.
ఎందుకంటే ఆయన నిత్యుడైన తండ్రి, నిత్యుడైనటువంటి తండ్రి.
Isaiah fifty-four
యెషయా యాభై నాలుగు
and verse eight.
ఎనిమిదవ వచనము,
With everlasting kindness will I have mercy on thee, saith the Lord thy Redeemer.
నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
The everlasting kindness.
నిత్యమైన కృప.
Nobody loves you with everlasting kindness.
ఎవ్వరు కూడా నిన్ను నిత్యమైన కృపతో ప్రేమించలేరు.
Their love is not eternal.
వారి ప్రేమ అనేది నిత్యమైనది కాదు.
Their love is not everlasting.
వారి యొక్క ప్రేమ అనేది ఎప్పటికీ నిలిచిపోయేది కాదు.
We are deceived by the devil, uh, saying, my mother is loving me so much, my father is loving me so much, and my uh, children are loving me so much.
That is blind love.
నా తల్లి నన్ను ఎక్కువగా ప్రేమిస్తుంది, తండ్రి నన్ను ఎక్కువగా ప్రేమిస్తాడు, లేదా నా పిల్లలు నన్ను ఎక్కువగా ప్రేమిస్తారు అని చెప్పుకోవడం అనేది కేవలము సాతాను నిన్ను మోసపరచడం మాత్రమే.
If you are influenced by that love,
నీవు గనక అట్టి ప్రేమ ద్వారా ప్రభావితం అవుతుంటే గనక
really you will face sadness.
ఖచ్చితంగా నీవు దుఃఖాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది.
God will deliver you from that unnecessary blind love.
ఆ యొక్క అలాంటి అనవసరమైన గుడ్డి ప్రేమ నుంచి దేవుడు నీకు విడుదలనిస్తాడు.
Some people, nights to nights together, they will not have sleep because they cannot forget that incident. Some people, they don't have real sleep in the nights, night after night, night after night, remembering the love of the deceased person.
కొంతమంది అయితే మోసపరిచే వ్యక్తిని బట్టి రాత్రులు రాత్రులంతా కూడా నిద్రలేని రాత్రులు ఆ రీతిగా ఎన్నో గడుపుతూ ఉంటారు తమ జీవితాల్లో.
But with this Jesus, who is eternal,
కానీ ఈ యేసు ద్వారా ఎవరైతే నిత్యుడుగా ఉన్నాడో, ఎప్పటికీ ఉండేవాడుగా ఉన్నాడో,
who is everlasting, you will have more love and more love towards Him, and you will enjoy His love.
ఆయన ద్వారా నువ్వు ఎంతో ఎంతో ఎక్కువ ప్రేమను నువ్వు పొందుకోగలుగుతావు.
The first thing a man must do is loving God.
దేవుణ్ణి ప్రేమించడం అనేది ఒక మనిషి చేయవలసిన మొట్టమొదటి పని.
What is the first commandment?
మొట్టమొదటి ఆజ్ఞ ఏమై ఉన్నది?
Love God with all their hearts, all their minds, all their strength, with all wisdom.
నీ పూర్ణ హృదయంతో, పూర్ణ జ్ఞానముతో, పూర్ణ వివేకముతో, బలముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి.
Some people always are sad because they don't love God.
కొంతమంది ఎప్పుడు బాధపడుతూ ఉంటారు, ఎందుకంటే వారు దేవుణ్ణి ప్రేమించరు కాబట్టి.
They don't have real happiness.
వారికి నిజమైన సంతోషం అనేది వారి హృదయాల్లో ఉండదు.
Some people seek happiness in money.
కొంతమంది ధనాన్ని సంపాదించడంలో వారు సంతోషాన్ని వెతుక్కుంటూ ఉంటారు.
Some people seek happiness in adultery.
కొంతమంది వ్యభిచార పాపంలో సంతోషం ఉందని తలంచి దాన్ని వెతుక్కుంటారు.
Some people seek happiness in their drinking.
కొంతమంది అయితే త్రాగడం ద్వారా సంతోషాన్ని వెతుక్కుంటారు.
They seek happiness.
వారు ఆ రీతిగా సంతోషాన్ని వెతుకుతూ ఉంటారు.
What is the use of seeking those things?
అట్టి వాటిలో సంతోషాన్ని వెతికి ప్రయోజనం ఏమింది?
What are you seeking?
ఏంటి నువ్వు వెతికేది?
You are seeking something else rather than God.
నువ్వు దేవుణ్ణి కాకుండా మరేదో వెతుకుతూ ఉన్నావు.
Some people are seeking after education.
కొంతమంది చదువుల ద్వారా చదవడంని బట్టి వారు సంతోషిస్తూ ఉంటారు, వెతుకుతున్నారు.
Some seeking jobs.
కొంతమంది ఉద్యోగాలను వెతుక్కుంటారు.
They want to go abroad
వారు విదేశాలకు వెళ్ళిపోవాలనుకుంటారు
to get some money.
కొంత డబ్బును సంపాదించడానికి.
You don't get happiness there.
అక్కడ నీకు సంతోషం అనేది లభించదు.
You will face unhappiness.
అక్కడ నీ కేవలము దుఃఖమే నీకు దొరుకుతుంది.
Seek God.
దేవుణ్ణి వెతుకు, దేవుణ్ణి వెతుకు,
Seek God. He will give you happiness.
దేవుడు నీకు సంతోషాన్ని ఇస్తాడు.
You may have plenty of money,
నీకు ఎంతో విస్తారమైన ధనం ఉండొచ్చు,
but without happiness, even if you have plenty of money, what is the use?
కానీ నిజమైన సంతోషం లేకుండా నీకు విస్తారమైన ధనం ఉండి ప్రయోజనం ఏంటి?
The book of Jeremiah,
యిర్మీయా గ్రంథము
thirty-first chapter and verse three.
ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనము.
I have loved you with an everlasting love.
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను.
Everlasting love.
శాశ్వతమైన ప్రేమ
No one can say like that.
ఎవరు కూడా ఆ రీతిగా చెప్పలేరు.
Only our eternal Father, our everlasting Father.
కేవలము మన నిత్యుడైన తండ్రి మాత్రమే ఆ రీతిగా చెప్పగలరు.
Ezekiel thirty-seventh chapter
యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడు ఏడవ అధ్యాయము
and verse twenty-six.
ఇరవై ఆరవ వచనము.
I will make a covenant of peace with them. It will be everlasting covenant.
నేను వారితో సమాధానార్థమైన నిబంధన చేసెదను, అది నాకును వారికిని నిత్య నిబంధనగా ఉండును.
It's like a marriage covenant.
ఇది ఒక వివాహ సంబంధమైనటువంటి నిబంధనగా కనబడుతుంది.
It's a covenant of peace.
ఇది ఒక సమాధానానికి సంబంధించిన నిబంధనగా కనబడుతుంది.
This covenant will be everlasting.
ఈ నిబంధన అనేది నిత్యమైనది.
And twenty-seventh verse,
ఇరవై ఏడవ వచనము.
my tabernacle also shall be with them. I will be their God, and they shall be my people.
నా నా మందిరము వారికి పైగా నుండును, నేను వారి దేవుడనయ్యుందును, వారు నా జనులయ్యుందురు.
Yeah, He wants to dwell amongst us.
ఆయన మనతో కూడా మన మధ్య నివసించాలని కోరుతున్నాడు.